మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులగుటకు చేయాలి.
అసలు ఎవరిని ప్రేమించనోడు, ఎవరిని క్షమించనోడు, అసలు భాషలో కానీ బాడీ లాంగ్వేజ్లో కానీ క్రియల్లో కానీ కనికరమే లేనోడు మాదే పరిపూర్ణ సంఘం అంటున్నాడు. ఇట్టంటే పరిపూర్ణత వచ్చిందా? హలో, ఇట్టంటే వణికినట్టు కాదు, కడుపులో భయం ఉండాలా. విమర్శిస్తున్నా నా మీద పడి అట్టం కాదు, పాయింట్ పట్టుకో నువ్వు. అభిషేకం పేరు మీద తిడితివి, ఉపదేశం పేరు మీద తిడితివి, ఆత్మ పేరు మీద తిడితివి, బట్టల పేరు మీద తిడితివి, గడ్డం పేరు మీద తిడితివి. అసలు నీకు వచ్చిందల్లా తిడతావే కదరా, పెడతావే ఎప్పుడు వచ్చి నీకు? ఏ తప్పు చెప్పానా నేను? అది ఉపదేశము లేని సంఘం, అది ఆత్మ లేని సంఘం, అది నామకార్థ సంఘం, ఇది అది సంఘం. నువ్వు మహిమ పరిపూర్ణ పరిపూర్ణత శత్రువును కూడా ప్రేమిస్తే తప్ప రాదని అంటున్నాడు. నువ్వు సహోదరుని ప్రేమించవు, నీ ఇలాంటి అభిషక్తున్నే ప్రేమించవు, అసలు భూమి మీద ఏ సంఘాన్ని తప్పు అంటావు, అసలు సేవలన్నీ దుర్మార్గం అంటావు, నువ్వు ఒక్కడవే సూపర్ అంటావు. అది ఏందిరా అనాయ్ తప్పు, నీకు పరిపూర్ణత లేదు. లైన్లోకి వచ్చాయి. స్తోత్రం. మాట్లాడతలేదు. ఒక చెంప కొడితే నీ కొడతమే వచ్చు కదా, ఎప్పుడు అప్పగించుకోవడం రాదు నీకు. నువ్వు శిక్షలు అమలు చేయటమే. అసలు మీకు తెలుసా, ఒకప్పుడంట, ఇక అంతే, ఎక్కువ అడగబాకు, ఒక దేన సేవకుడు సంఘంలో కఠినమైన ఉపదేశం చేస్తున్నాడట. నూట యాభై మంది విశ్వాసులు ఉంటారు. ఏం అసలు కార్యం, రాజ్యం ఉండదన్నమాట. కొంతమంది విశ్వాసులకి అయ్యగారి మీద చిన్న ఆయాసం కలిగింది. మనం ఇచ్చే సంతాలు తిని, మనం ఇచ్చే డబ్బులు తీసుకొని ఈ రకంగా తిడతాడు మనల్ని పొద్దుగోగుల, ఎక్కడ దగ్గర ఇరికించాలి మనం ప్లాన్ చేసుకుంటా ప్లాన్ చేసుకుంటా ప్లాన్ చేసుకుంటా ఉన్నారు. ఇతడు తన ఆత్మీయ నాయకుడికి ఎంత బాగా అప్పగించుకుంటున్నాడో చూసి, ఓహో మనం చెప్తేనే ఆయనతో చెప్పించాలి కరెక్ట్గా అని ప్లాన్ వేసి, ఈయనకి తెలియకుండా ఆత్మీయ నాయకుడి దగ్గరికి, అయ్యా మేము ఫలాని పాస్టర్ గారి విశ్వాసం. ఏంటయ్యా మయ్యగారు గొప్ప రోషంలో ఉపదేశం, అవును నా కుమారుడు పర్ఫెక్ట్గా చెప్తాడు అని ఆయన అంటే, కానయ్యా పర్ఫెక్ట్గా ఉండడు, చిచ్చి చెప్పలేం మా నోటితో, అసలు ప్రతిష్ట లేదు, సమర్పణ లేదు, పరిశుద్ధ లేదు, ఉట్టిదే ఈ రేవెట్టేస్తాడని కడుపు మండలి చెప్పారు. మాకు జరిగింది చేసింది ఏం లేదు. వెంటనే ఆత్మీయ నాయకుడు అవునా అని ఫోన్ చేశాడు. అర్జెంట్ బయలుదేరు, ఎక్కడున్నావు, నువ్వు పడిపోయావంట, నువ్వు చెడిపోయావంట, నువ్వు భ్రష్టుడు అయిపోయావంట, నువ్వు చల్లారిపోయావంట, నువ్వు వెనకబడిపోయావంట. అయిపోయి నాన్నగారు అదేం లేదు, ఏయ్ మళ్ళీ మాట్లాడతావా, ఇప్పుడే సంఘం నుండి బయటికి నేను వెలివేస్తున్నాను, మందిరాన్ని వదిలిపో, సంఘాన్ని వదిలేవు, ఇంకెప్పుడు కనపడకు. అయ్యా ఇల్లు, మందిరం, సంఘం అన్నీ వదిలేయాలి. వదిలేయ్, నీకు అర్హత లేదు. మరేం చేయమంటారు? మీ పాదాల దగ్గరుండి ప్రభు వీడేం తప్పు చేయలేదు అని మీకు బయలుపరిచే వరకు పరిచయం చేసుకున్నా చచ్చాయి కొంపలో కొత్తకి వెళ్ళలేదు. నా దగ్గరికి రావద్దు, సంఘం దగ్గరికి వెళ్ళొద్దు, నీ ఇల్లు వదిలేసేయి, నీ మందిరం వదిలేసేయి, నీ సంఘం నేను ఏమైపో నువ్వేమైపోతే నాకు ఎందుకురా సావేడనబడి. ఆయన అధిక మహిమ కలిగిన దైవజనుడు. రేయ్ అనయా, నువ్వు అర్జెంటుగా మారు మనసు పొందు. దీనికి అదిలే. దేవునికి స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. చెప్పరే అనగా నేను చెప్పే సువార్త అది. క్షమించినోడు దైవం అయ్యాడయ్యా, శిక్షించినోడు తగ్గిపోయేవాడు అయిపోయాడు. నీకు అర్థం అవుతలేదు.